ఇది ఈ స్థలం ఏముంది బాబు?
కాంపౌండ్ కాదు కదా, ఇదే ఇది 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 బస్సు ఏంటంటే ఇటు వచ్చి ఇటు తిరుక్కోపోవాలి.
అన్నతో కూడా మాట్లాడే వచ్చేటప్పుడే రామనారాయణ.
ఇవాళ ఇచ్చింది ఇది ఇది హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసి
ఇక్కడ నుంచి ఆరు దాకా ఉంది సార్. మీకు బ్రహ్మాండ బస్ బస్ కాబట్టి కట్టే.
ఇరవై సెంట్లు.
సత్రం. ఆ గోడ అది గోడ హద్దు.
ఓపెన్గా ఉంటుంది,
అక్కడి నుంచి అవతల స్కూల్ ప్రారీ గోడ దాకా.
ఓపెన్గా ఉంటుంది.
ఇటు పోవడానికి లేదు కదా, అటు కదా మనం రావాలా?
పోయి మనకు ఏ అవైలబిలిటీ లోపలికి చాలా వరకు కొన్ని రాకుండా ఉన్నాయి. రాత్రి పూట ఆడవాళ్ళు చాలా ఇబ్బంది, బైపాస్ వెళ్ళిపోతున్నాయి.
కాలేదు. మీకు ట్రాన్స్ఫర్ అయితే అయిందని మళ్ళీ రెండు కరెక్టే.
అదే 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 మళ్ళీ ఒకవేళ ఉంటే ఇంకా మనకి ఏ గారు వాళ్ళకి తెలిసి ఉండొచ్చు దాంట్లో మరి.
హ్యాండ్ ఓవర్ కాలేదు సార్.
అవునా? ఏది ఇప్పుడు ఆ- ఆ-
అక్కడ స్కూల్ ఉంది కదా సార్.
బస్ స్టాండ్ ఉంది సార్.
అదే.
మన దగ్గర ఉంది ఆ ఫైల్.
అదే ఉన్నట్టు వాళ్ళన్నా కనుక్కుంటాను మొదలు ఇప్పుడు ఆ మన
నెల్లూరు ఆర్టీసీ జోనల్ చైర్మన్గా నేను ఈరోజు సంఘంకి వచ్చి ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ అపరిష్కృతంగా ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండ్ సమస్య ఏదైతే ఉందో దీన్ని నేరుగా వచ్చి గ్రామ పెద్దలతోనూ అక్కడ ఇక్కడ ఉన్నటువంటి మన స్థానిక విలేకరులు అందరితో కూడా మాట్లాడి వాస్తవ పరిస్థితులు తెలుసుకోవడానికి కోసం ఇక్కడికి రావడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చే ముందుగానే పెద్దలు మంత్రివర్యులు శ్రీ రామనారాయణ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా వారు శాసనసభ్యులుగా మంత్రిగా ఉన్నప్పుడే గతంలోనే ఈ ఆర్టీసీ బస్టాండ్ కోసం ఎంతో కృషి చేయడం జరిగింది. వారు కూడా నన్ను వెళ్ళి చూసి దానికి ఏం కావాలనో మనం చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రకంగా ఇంత మన వాళ్ళందరూ చెప్పినట్టుగా ఇటు అనంతపురం, బద్వేలు, కడప, ఇటు మన ఏఎస్పేట, చేజర్ల, పామూరు ఇంత పెద్ద రూట్లో ఉన్నటువంటి ప్రాంతంలో సరే, ఆ అనేక కారణాల వల్ల ఇది ఆగింది. గ్రామ పెద్దలందరి సహకారం కూడా తీసుకొని త్వరలోనే దీన్ని మళ్ళా మంచి రూపురేఖలు తీసుకొచ్చి ఆర్టీసీ బస్ స్టాండ్ని ఇక్కడ నిర్మాణం చేస్తామని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. నేను ఇక్కడి నుంచి బయలుదేరేటప్పుడే మళ్ళీ వింజమూరుకి వెళ్తున్నాను. మధ్యలో ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడి దీంతో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా వారితో కూడా చర్చించి ఎప్పటికప్పుడు మంత్రివర్యులు మన రామనారాయణ గారితో కూడా ఎప్పటికప్పుడు తెలియజేస్తూ గ్రామ పెద్దల యొక్క సహకారం తీసుకొని ఈ యొక్క నిర్మాణాన్ని వెంటనే చేపడతామని తెలియజేస్తాం.